చిన్ని సీరియల్లో అయితే ఈరోజు ఇంకా మహి అయితే ఇంకా సోదమి చెప్పినట్టుగానే ఇంకా నిలబడుపుని చూసిన తర్వాత నుంచి నీ జీవితం బాగుంటుంది అని చెప్పని అనంగానే ఇంక చిన్నిని చూస్తాను అని చెప్పని చెప్పేటప్పటికి సోదమ్మ ఇన్ని రోజులు తను ఉందో లేదో అని కాస్త కంగారుగా ఉండేది, ఇప్పుడు అది కూడా లేదని చెప్పని తన మెడలో ఉన్న చైన్ అయితే సోదమ్మకైతే ఇచ్చేస్తాడు. ఇంకా ఫంక్షన్కి అయితే లోహిత పిలిచింది కదా అని చెప్పని ఇంకా చిన్ని ఒక పక్క రెడీ అయ్యేసి వస్తుంది. అలాగే శ్రేయ అయితే ఇంకా మహిని కూడా తీసుకుని వస్తుంది. ఇంకా ఇద్దరు అయితే ఇంకా గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇంక ఇద్దరు తల కొట్టుకుంటారు. కొట్టుకునేటప్పటికి ఇద్దరు అయితే ఇంకా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని 3 అడుగులు డిస్టెన్స్ ఉండే నేను అని చెప్పనని వెనక్కైతే వెళ్తాడు. లోహిత అయితే ఇంకా చిన్ని కోసం చిన్నీనే ఇబ్బంది పెట్టాలి, అలాగే వరిని దక్కించుకోవాలని చెప్పని ప్లాన్ చేసి ఇంట్లో సరళ దగ్గర ఉన్న డబ్బులు అయితే తీసుకొని వచ్చి పార్టీకి అయితే ఇంకా ఇస్తుంది. ఇప్పుడు నన్ను ఇన్ని రోజులు ఆ మధు చాలా ఇబ్బంది పెట్టింది కదా, ఇప్పుడు ఈ రోజు తనకి మధుకి ఇస్తాను చూడండి అని చెప్పని తన ఫ్రెండ్స్తో చెప్తుంది. ఇంకా మధు చిన్ని లోహిత పిలిచింది కదా, ఇంకా మారిపోయింది కదా అని చెప్పని ఇంకా ఫంక్షన్కి అయితే చిన్ని కూడా వస్తుంది. ఇంకా రావడంలో మధు మహితో తల ఢీ కొట్టేటప్పటికి నువ్వు నన్ను మళ్ళీ ఇంకోసారి కానీ ఢీ కొట్టలేదంటే నాకు కొమ్ములు వస్తాయి, అప్పుడు నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, అప్పుడు మళ్ళీ మా నాన్న పెళ్లి సంబంధాల కోసం బాధపడాలా అని చెప్పని నన్ను అంటూ ఉంటే ఇంకా తల గుద్దుకున్నందుకు ఇంక చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా నువ్వు కానీ ఈ విధంగా నన్ను మళ్ళీ గుద్దలేదంటే నాకు కొమ్ములు వస్తే నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, ముందే మాది మధ్యతరగతి ఫ్యామిలీ అని చెప్పి అనేటప్పటికి మళ్ళీ వచ్చి గుద్దంటే 3 ఫీట్ డిస్టెన్స్ అంటే నువ్వు కొమ్ములు ఉన్నా కానీ నిన్ను ఎవరు చేసుకోడు, మామూలుగా ఉన్నా ఎవరు చేసుకుంటే పోనీ నువ్వు చేసుకో.